తిని కొద్దిగా తినిపోయినా పోయినా నువ్వు మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు సీరియల్ ముఖ్యమా ఇది అని నేను మా భార్యకు ఒక మాట తిట్టినా తిడితే అది బయటికి పోయింది బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు బయటికి పోవద్దు ఏదన్నా నేను కులపతి పెద్ద మనిషిని తండల అయితే పోయినా బయటికి పోయినా బయటికి పోయి నువ్వు ఎందుకు పోతున్నావు బయటికి రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంచుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది మా బావాళ్ళు మా ఇంటికి తీసుకుపోయారు ఇక పోయినాం ఇక కామన్గానే ఉన్నది మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినా ఇంటికి ఉన్నాం వచ్చినాం గిట్ట తిన్నాం పడుకున్నాం పడుకొని పొద్దున్న లేచి తిడతాండి ఈ అమ్మ నైట్ అయిపోయింది మళ్ళీ పొద్దున్న ఎందుకు తిడుతున్నావు ఏందే అది అని చెప్పేసి నేను పోయి ఇంటి పోయి పత్తి చేయడం దగ్గర పోయి కూర్చున్నా కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు ఆ చైర్ సౌండ్ అవి ఆ పిల్లగాలు కూడా ఏదో వచ్చినట్టు వినిపిస్తుంది నేను ఏంటనే ఉరికి వచ్చిన ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది ఆమె నోట్లు వేసుకున్నాను వేసుకుని ఆమె ఉంచేసింది ఆ పాపకు మళ్ళీ మందు పోయడానికి పోతే అంతనే నేను అందుకున్న గారికి కథం వదిలేసి ఇంటికి వచ్చేసింది తల్లి తల్లి నేను పది ఈమె తిడతా అంటే మళ్ళీ ఎందుకు కూర్చున్నా మొత్తం బాయలు పడుతుంది అని చెప్పేసి అంటే ఆ బావి దగ్గర పోయి ఇంటికి పోయి కూర్చున్నా ఇంట్లో పోయి కూర్చున్నా కానీ ఈ మందు విషయం అయితే ఇది తాగుతుంది ఏం పెద్ద గొడవ ఏం లేదు నైట్ మళ్ళీ మంచిగా కామన్గానే ఉన్నాం మళ్ళీ పడుతుందేమో బాయలు అని చెప్పేసి నేను పోయి ఆ పత్తి శనకాన్ని కూర్చున్నా ఈ పాప కూడా ఈమె కూడా మందు తాపడానికి నేను పోతున్నా ఆమెకు తాపించడానికి పోతుంది అయితే నేను ఆ డబ్బా గిట్టు మొత్తం గుంజేసి అప్పటికప్పుడు హాస్పిటల్కి వేసుకొని వచ్చినాను పెద్ద గొడవ ఏం లేదు నువ్వు ఆ బయటికి పోయినా పొద్దుందా మందు కొట్టినావు కానీ చెప్పేసి మా బాబాయ్కి తీసుకుపోయినా ఆయన ఒక నైంటీ మందు నేను ఒక మైండ్ నైంటీ మంది తాగిన నువ్వు తాగొచ్చి నైన్ తాగొచ్చి ఇది అంటున్నావు అని చెప్పేసి అంటే నైన్టీ తాగు నువ్వు సీరియల్ ముఖ్యమా పెట్టుడు ముఖ్యం అన్నం పెట్టుడు ఆ సీరియల్ సుత్తి పడ్డ తర్వాత పెడి తాగని చెప్పేసి అంటే దాకా పని చేసేసి వచ్చినావు ఈ సీరియల్ గోల అని చెప్పేసి అది కానీ ఆమెకు నేను ఎప్పుడు ఇప్పుడు నుంచి ఎప్పుడు దాకా కొట్టలే ఏం చేయలే అందరు ఇది చేసినా ఈ చేసినా ఆమె ఇంట్లోనే ఉంటుంది ఇంటికాడ నుంచి వేరే పని కూడా పంపి ఇప్పుడు నేను ఏమంటే తల్లి పోసింది తల్లి మందు పోసింది నా కొడుకు బతకాలే ఆయన పది కాదు ఇరవై లక్షలైనా పర్లేదు నేను పెట్టుకుంటా మొత్తాన్ని నేను పెట్టుకునే వయసు అది నా కొడుకు బతకాలే దాని తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడతాను